June twelfth to fourteenth మన విజయవాడ ఎస్ఎస్ కన్వెన్షన్ సెంటర్లో Green Energy India Expo two thousand twenty five solar, windmills, E V, energy storage లో latest innovations, live demos, business opportunities. Clean world పట్ల ప్యాషన్ ఉన్న వాళ్ళందరూ green energy India expo dot biz లో రిజిస్టర్ చేసుకోండి.
Hi viewers, welcome to Aadhan మరో కోణం. నేను మీ ప్రసాద్. sajjalaని అరెస్ట్ చేస్తే కూటమికే నష్టమా? ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా దయచేసి నేను చెప్పేదంతా కూడా క్లియర్గా అర్థం చేసుకోండి. దాని తర్వాత మీ అభిప్రాయం ఏంటి అనేది కామెంట్ సెక్షన్లో తప్పకుండా తెలియచేయండి. వివరాల్లోకి వెళ్ళినట్లయితే sajjala ramakrishna reddy కోర్స్ వైసీపీకి నెంబర్ టూ, కానీ ఆయన వల్ల వైసీపీకి లాభమా నష్టమా అని అంటే ఒక విధంగా చెప్పాలి అంటే కూటమికి మాత్రం బ్రహ్మాండమైన బెనిఫిట్ చాలా. ఎంతంటే ఆయన చేస్తున్న వ్యాఖ్యలు, పదే పదే పెట్టే ప్రెస్ మీట్లు, వీటన్నిటి వలన వైసీపీకి తీవ్రమైన నష్టం జరుగుతుంది అని చెప్పేసి ఆ పార్టీకి సంబంధించిన క్యాడరే మాట్లాడుకుంటూ ఉన్నారు. సో ఇటీవల జరిగిన పరిణామాలు ఏదైతే ఆ యొక్క వ్యాఖ్యలు ఉన్నాయో సాక్షి మీడియాలో చేసినవి, ఏదైతే సదరు కొమ్మినేని అండ్ కృష్ణంరాజు వాళ్ళిద్దరూ చేసిన వ్యాఖ్యల కంటే కూడా వాటిని కవర్ చేయడానికి వచ్చి మాట్లాడాడు చూసారా sajjala ramakrishna reddy గారు. సో దాన్ని మించిన వివాదాస్పదమైన వ్యాఖ్యలు చేశాడు. సో మామూలుగానే కొంత డ్యామేజ్ జరిగింది అని చెప్పేసి భావిస్తూ ఉన్న తరుణంలో ఈయన వచ్చేసి అసలు వీళ్ళేది డ్యామేజ్ చేసేది, నేను ఇంకా బ్రహ్మాండంగా చేస్తానన్నట్లుగా ఆయన ప్రెస్ మీట్ పెట్టి చేసిన వ్యాఖ్యలు ఉన్నాయి. మరి అటువంటి sajjala ramakrishna reddy పైన కేసులు పెట్టి అరెస్ట్ చేస్తే ఏం జరుగుతుంది అనేది కూడా మనం ఖచ్చితంగా విశ్లేషించుకోవాలి. సరే, డిప్యూటీ స్పీకర్ అయినటువంటి రఘురామకృష్ణరాజు గారు నిన్న డీజీపీ గారికి కూడా లేఖ రాశారు. అలాగే మహిళా కమిషన్ వాళ్ళు కూడా ఈ సదరు sajjala ramakrishna reddy పైన చర్యలు తీసుకోవాలి అని చెప్పేసి, ఎందుకంటే సంకర జాతి అన్న పదం వాడాడు కాబట్టి. అయితే సరే, అరెస్ట్ చేయాలి అంటే అరెస్ట్ చేయకుండా వదిలేస్తారా అని మీరు ప్రశ్నించవచ్చు. ఏదో సరే అరెస్ట్ చేయాలి కాబట్టి కేసు పెట్టారు కాబట్టి ఆ కేసుకు తగినట్టుగా అరెస్ట్ చేసేసి ఇమ్మీడియట్గా మళ్ళీ ఆయనకి స్టేషన్ బెయిల్ వచ్చేస్తే బ్రహ్మాండంగా ఉంటుంది. ఎందుకంటే అట్లాంటి వ్యక్తి ఎప్పుడూ మీడియా ముఖంగా ఉండాలి. ఎట్ the same time ప్రభుత్వం చేస్తున్న వాటిపైన ఆయన విమర్శలు కురిపించాలి. సరే, అది ప్లస్సా మైనస్సా ఏంటి అనేది ప్రజలు తెలుస్తారు. సో అయితే ఇక్కడ గమనించవలసిన అంశాలు ఏంటి అంటే, sajjala ramakrishna reddy గారు చేసిన వ్యాఖ్యల్లో ఏదైతే కొంతమంది మహిళలు చెప్పులు తీసుకొని ఆ పోస్టర్స్ను పెట్టి కొట్టారు కదా కొమ్మినేనిని అను కృష్ణరాజుని, దానికి సంబంధించి ఆయన చేశాడు చూసారా. ఏంటి అంటే ఇది ఒక పిశాచాలని, దెయ్యాలని, రాక్షసులని ఇవన్నీ కలిపితే సంకర జాతి అని అన్నారు కదా. ఒకసారి సజ్జల గారు కూడా ఆలోచించుకోవాలి.
ఏదైతే వైసీపీ వాళ్ళు మీటింగు పెట్టుకున్నప్పుడు అధికారంలో ఉన్న సమయంలో పవన్ కళ్యాణ్ గారిది ఒక చిన్న కటౌటు, చంద్రబాబు నాయుడు గారిది పెట్టి అక్కడికి వచ్చిన వాళ్ళెల్లా ఇట్లా గుద్దుకుంటా వాళ్ళ కసి తీర్చుకోవాలి అని చెప్పేసి అక్కడ బొమ్మలు అరేంజ్ చేశారు. గుర్తుందా మీకు? వైసీపీ వాళ్ళు వాళ్ళ ప్రభుత్వ హయాంలోనే ఈ రకమైన పనులు చేశారు. మరి దాన్ని ఏమంటారు? పైగా అది పార్టీకి సంబంధించిన మీటింగులో, ఆ పార్టీకి సంబంధించిన మీటింగ్లో అప్పుడు అఫ్కోర్స్ వైసీపీ అభిమానులు ఉంటారు కాబట్టి వాళ్ళకి ఆటోమేటిక్గా పవన్ కళ్యాణ్ గారు అన్న చంద్రబాబు నాయుడు గారు అన్న ద్వేషం ఉంది కాబట్టి ఇక వాళ్ళు ఆ ద్వేషాన్ని అంతా కూడా ఆ బొమ్మలు పెట్టి ఇక్కడ మీరు ఫ్రస్ట్రేషన్ తీర్చుకోవడానికి పెట్టారు కదా, ఫ్రస్ట్రేషన్ జోన్ లాగా చేశారు. మరి అది గుర్తు తెచ్చుకుంటే ఇక్కడ చేసిన వ్యాఖ్యలు ఎవరిని? ప్రజలను ఉద్దేశించి, ఆడపడుచులను ఉద్దేశించి. మరి ప్రజలను ఉద్దేశించి ఆ రకమైన వ్యాఖ్యలు చేసినప్పుడు ఇంక వాళ్ళని ఏం చేయాలి? ఇవాళ కృష్ణరాజు ఏమైపోయాడు మరి? ఎంత పెద్ద తప్పు చేశాడో అని చెప్పేసి తర్వాత అర్థమైందా? ఆయన ఒకడు, ఆయన ఏం చేస్తాడంటే ఒక చిన్న గొయ్యి పడిందంటే ఆ గొయ్యి పుడతానికి పెద్ద గొయ్యి తీసుకుంటాడు అనమాట. సో అట్లా ఆయన ఒక వీడియోలో ఫస్ట్ ఏదైతే ఆ మీడియా ముఖంగా మాట్లాడిన వ్యాఖ్యల వలన ఇంకా పెద్ద డ్యామేజ్ చేసుకున్నాడు. మరలా దాన్ని కవర్ చేసుకునే ప్రయత్నంలో, వీటిని కవర్ చేసే ప్రయత్నంలో భాగంగా sajjala ramakrishna reddy ఇంకా పెద్ద పెద్ద గొయ్యిలు తీశాడు. సో వెరసి ఏమైంది అంటే ఇంత పెద్ద ఇది పడింది వీళ్ళకి, ఇట్లా ఉంటుంది అన్నమాట పరిస్థితి. సో మరి అటువంటి సెల్ఫ్ గోల్స్ వేసుకోవటం కావచ్చు, అటువంటి పెద్ద పెద్ద గొయ్యిలు తీసి పాతేసుకోవటం కావచ్చు, వీళ్ళకి వీళ్ళే సాటి అన్నట్లుగా చేసుకుంటూ పోతూ ఉంటే అట్లాంటి వ్యక్తిని తీసుకెళ్ళి అరెస్ట్ చేసి లోపల వేసారనుకోండి, ఏమవుతుంది? ఆయన ప్రెస్కు దూరం అయిపోతారు, పబ్లిక్కి కావాల్సినంత స్టఫ్ దొరకదు. సో వీళ్ళని వీలైనంత వరకు బయట నుంచి, వీళ్ళని అంటే I mean in the sense Sajjala Ramakrishna Reddy గారు లాంటి వాళ్ళని, ఎందుకంటే ఆయన వాళ్ళ పార్టీకి సంబంధించిన రిప్రజెంటేటివ్, ఏ విషయమైనా సరే ఇమీడియట్గా ప్రెస్ మీట్ పెట్టి మాట్లాడేది ఆయనే కాబట్టి అటువంటి వ్యక్తులు వీలైనంత వరకు బయట ఉంచారనుకోండి, వీళ్ళు క్యాంపెయినింగ్ చేయకుండానే బ్రహ్మాండమైన పబ్లిసిటీ ఇస్తాడు కదా sajjala ramakrishna reddy గారు. ఎందుకంటే సజ్జల గారు ఎప్పుడు ఏం మాట్లాడినా సరే దానికి విరుద్ధంగానే జరుగుతూ ఉంటాయి. ఇప్పుడు ఉదాహరణకి ఎమ్మెల్సీ గ్రాడ్యుయేట్ ఎలక్షన్స్ ఫలితాలు వచ్చినప్పుడు వైసీపీ మూడు చోట్ల ఓడిపోయింది. అప్పుడు ఆయన ఏమన్నాడు, మా ఓటర్లు సపరేటు, మా అసలు మా ఇది వేరు మా అది వేరు అని చెప్పేసి అన్నాడు. తీరా ఏమైంది మొన్న? అట్లా ఉంటుంది అనమాట. సో ఆయన ఎప్పుడైనా సరే ఏదైనా కామెంట్స్ చేస్తున్నారు అని అంటే వైసీపీకి తీవ్ర నష్టం, అట్ the same time కూటమికి మంచి బలం, మంచి అడ్వాంటేజ్, మైలేజ్ అన్నీ వస్తూ ఉంటాయి. సో అటువంటి మైలేజ్ వచ్చే వ్యాఖ్యల వలన ఆ వ్యక్తిని తీసుకెళ్ళి అరెస్ట్ చేశారనుకోండి, ఏమవుతుంది? మరలా కొంత కూటమికి ఒక విధంగా చెప్పాలి అంటే నష్టమేనేమో సజ్జల గారిని లోపలేస్తే. సో ఆయన బయట ఉంటే ఖచ్చితంగా కూటమికి బెనిఫిటే అని చెప్పేసి ఇది నేను అంటున్న మాట కాదు, కొంతమంది ఆఫ్లైన్లో మాట్లాడినప్పుడు నేను సాయంత్రం ఒక డిస్కషన్లో కొంతమంది రాజకీయ విశ్లేషకులు వీళ్ళతో మాట్లాడుతున్నప్పుడు జరిగిన సంభాషణ అన్నమాట ఇది.
ఈ రకమైన పరిస్థితి ఉంది. సో ఇప్పుడు ప్రజలు కూడా ఆలోచిస్తారు. ఇప్పుడు ఉదాహరణకి sajjala ramakrishna reddy గారు no way related to public, no way related to common man. ఎప్పుడైనా సరే ఆయన ప్రజలకు సంబంధించి ప్రత్యక్ష ఎన్నికల్లో పాల్గొన్నాడా, పోటీ చేశాడా? ఏమీ చేయలే, అంతా రెడీమేడ్ వ్యవహారం అన్నమాట. సో అందు గురించి ఆయనకి ప్రజానాడితో పని లేదు, ప్రజల మనోభావాలతో పని లేదు, ప్రజల ఉద్దేశాలతో సంబంధమే లేదు. ఏకాడికి జగన్మోహన్ రెడ్డి గారు ఏంటి, వైసీపీ ఏంటి, అంతవరకు మాత్రమే చూసుకుంటారు. అరే మనం ఈ మాటలు మాట్లాడితే దానివల్ల వైసీపీకి నష్టం జరుగుతుందా, ప్రజలకు దూరం అవుతున్నామా అనేది కూడా ఏం ఆలోచించరు. ప్రతిదీ ఇప్పుడు ఉదాహరణకి మొన్న ప్రెస్ మీట్ పెట్టి మాట్లాడిన దాంట్లో ఈ సంవత్సర కాలంలో విపరీతమైన వ్యతిరేకతను మూట కట్టుకుంది కూటమి అని చెప్పేసి అంటున్నారు. నిజంగా ఆ పరిస్థితి ఉన్నదా? గ్రౌండ్ లెవెల్లో వెళ్ళి చూసుకోండి, చూసుకుంటే తెలుస్తుంది అసలు ఏం జరుగుతుంది ఏంటి అనేది. అంతెందుకు, ఇదే sajjala ramakrishna reddy గారి గురించి ఆ పార్టీకి సంబంధించిన నాయకులు ఎంతమంది దూరం అయ్యారో, దానికి ఆ దూరం అవటానికి కేవలం sajjala ramakrishna reddy గారిని చూసే. sajjala ramakrishna reddy గారు ఆయన చేసిన వ్యాఖ్యలు, ఆయన వాళ్ళపైన వ్యవహరించిన తీరు, వీటన్నిటిని గమనించిన తర్వాత వాళ్ళు ఆ పార్టీకి దూరం అయ్యారు. నాకు ప్రత్యక్షంగా తెలుసు ఆ వ్యక్తులు ఎవరు అనేది కూడా. నాతోనే మాట్లాడారు, నాతో వాళ్ళ అభిప్రాయాలన్నీ పంచుకున్నారు. సో మరి దానివల్ల ఇప్పుడు ఎవరికి బెనిఫిట్ అంటారు, ఎవరికి నష్టం అంటారు? సో ఒకళ్ళు నాకు చెప్పిన వ్యక్తులు కూడా ఏం చెప్పారంటే, డైరెక్ట్గా అసలు ఆ వైసీపీని ఒక విధంగా వాళ్ళే హైజాక్ చేసుకోవాలనుకుంటున్నారు, sajjala ramakrishna reddy గారి చేతిలో పెట్టుకోవాలనుకుంటున్నారు కూడా చెప్పారు. సో ఆ రకంగా ఉన్న sajjala ramakrishna reddy గారిని అరెస్ట్ చేస్తే ఏమవుతుంది? ఖచ్చితంగా అది కూటమికి కొంత మైనస్ అయ్యే పరిస్థితి అయితే ఉంది. జనరల్గా మామూలుగా మైనస్ అనగానే మీరు అనుకుంటారు, అరే దాని మీద ఆయన అరెస్ట్ చేశారని నెగిటివ్ వస్తుందేమో అని. ఆయన అరెస్ట్ చేశారని నెగిటివ్ కాదండి, ఆయన బయట ఉంటే ఆయన చేస్తున్న వ్యాఖ్యల వలన అది వైసీపీకి నెగిటివ్ అవుతుంది, కూటమికి పాజిటివ్ అవుతుందనే ఉద్దేశం. అంతేగాని ఆయన అరెస్ట్ చేస్తే ప్రజల్లో వ్యతిరేకత రావడానికి అసలు ఆయన ఎప్పుడు ప్రజలకు రిలేటెడ్గా ఉన్న వ్యక్తి కాదు కాబట్టి ఆయన అరెస్ట్ చేసినా ఏమి చేసినా కానీ అది పెద్ద ఫరక్ పడదు సమాజం పర పైన ప్రజలు కానీ. కానీ ఆయన మాత్రం బయట ఉండి లేదా ఈ ప్రెస్ మీట్లు పెడతా ఉంటే మాత్రం అది ఖచ్చితంగా కూటమికి చాలా చాలా మంచి అడ్వాంటేజ్ అయ్యే పరిస్థితులు అయితే ఉన్నాయని చెప్పేసి అభిప్రాయపడుతున్నారు. సో ఈ తరుణంలో ఇప్పుడు ఆయన ఇవాళ రేపు అరెస్ట్ కాబోతున్నారని చెప్పేసి కూడా వార్తా కథనాలు వస్తున్నాయి. సో ఒకవేళ ఏదైనా అరెస్ట్ చేసినా ఇమీడియట్గా మళ్ళీ స్టేషన్ బెయిల్ వచ్చేలాగా పెట్టేసుకొని ఆయన పంపించేశారనుకోండి, అది బ్రహ్మాండంగా ఉంటుంది. సరే మళ్ళీ ప్రెస్ మీట్ వచ్చి ఆయన పైన నా పైన కక్షపూరిత ధోరణితో ఇట్లా చేశారు, కుట్రలు చేశారు, రాజకీయపరమైన విధానం ఇది అసలు ఎప్పుడు లేదు, చరిత్ర స్వాతంత్రం వచ్చిన తర్వాత చరిత్రలో ఎప్పుడు లేనంత దుర్మార్గపు పాలన ఈ కూటమి ప్రభుత్వంలో జరుగుతుంది అని చెప్పేసి రా ఆయన ఖచ్చితంగా చెబుతారు. రాసి పెట్టుకోండి, కావాలంటే ఈ వీడియో సేవ్ చేసుకోండి. ఏ మాటలు మాట్లాడతారు, కావాలని ఇంటెన్షనల్గా టార్గెటెడ్గా ఆయన ఈ విధంగా చేస్తున్నారు. సో నేనేమన్నా ఎప్పుడైనా తప్పు చేశానా, నేనేమైనా తప్పు మాట్లాడానా, ప్రశ్నిస్తే తప్ప అని చెప్పేసి ఏ చెప్తారు ఆయన. సో వాళ్ళు చేసిన పనులు ఆ సమయంలో వాళ్ళు వ్యవహరించిన తీరు వాటి పట్ల మాత్రం ఎప్పుడు గుర్తు చేసుకోరు. అట్లాగే ప్రజాస్వామ్యం ఏంటది వాక్ స్వాతంత్రం, ఇట్లాంటి పెద్ద పెద్ద వ్యాఖ్యలన్నీ కూడా ఇప్పుడు చేస్తూ ఉన్నారు. మరి గత ప్రభుత్వ హయాంలో ఏం జరిగింది అనేది మాత్రం అప్పుడు ప్రశ్నించరు. అప్పుడు ప్రశ్నించిన వాళ్ళపైన ఉక్కుపాదం మోపారు. సో అవన్నీ కూడా గుర్తున్నాయిలే కానీ సో మొత్తం మీద ఇప్పుడు sajjala ramakrishna reddy గారిని అరెస్ట్ చేస్తే మాత్రం అది కొంతవరకు కూటమికే ఇబ్బంది కలిగేలాగా ఉంటుంది. ఎందుకంటే ఆయన బయట ఉంటేనే బాగుంటుందని చెప్పేసి అయితే మాత్రం అభిప్రాయపడుతుంది. మరి చూద్దాం ఏం జరుగుతుంది ఏంటి అనేది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా సజ్జల బయట ఉంటే లోపలుంటే తేడా ఏంటి, ఎవరికి లాభం ఎవరు నష్టం అనేది ఈ విశ్లేషణ పైన మీ అభిప్రాయాన్ని కామెంట్ సెక్షన్లో తప్పకుండా తెలియచేయండి. Thank you.